హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హోటల్ స్టైల్లో Bombay chutney అలాగే పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా పూరీలు ఒకసారి ట్రై చేయండి, పూరీలన్నీ పర్ఫెక్ట్గా పొంగుతాయి. అలాగే పూరీలోకి ఈ Bombay chutney చేసుకొని ఒకసారి తినండి, ఎప్పుడూ ఇలాగే చేసుకుంటారు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 కప్పులు మొత్తం గోధుమ పిండినే తీసుకుంటున్నానండి. మీకు కావాల్సి వస్తే ఒక అరకప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ రవ్వను యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ చక్కెర యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కొంచెం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చిన్నగా కలుపుకుంటూ పోసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పిండిని బాగా మృదువుగా మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేలితో నొక్కినట్లయితే మెత్తగా ఉంటుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక 10-15 నిమిషాల తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. పూరీలే కాబట్టి అంత ఎక్కువ సైజ్ ఉండలు చేసుకోని అవసరం లేదండి, ఈ సైజ్ సరిపోతుంది. పిండిని ఉండలుగా చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు Bombay chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర అలాగే కొన్ని పచ్చెనపప్పు వేసుకొని వేపుకోండి. తరువాత ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా తరిగి తీసుకొని వేసుకోండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కున్నారంటే తినేటప్పుడు బాగుంటాయండి. ఉల్లిపాయలు ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకి 3-4 పచ్చిమిర్చిని తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడే ఇందులోకి ఒక 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని మొత్తం కలుపుకోండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడడానికి ఇందులోకి 2 గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ని తీసుకున్నానండి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపు, అలాగే పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు అలాగే స్టవ్ మీద ఉంచి వాటర్ని తెరలనివ్వండి. ఒక 10-15 నిమిషాలు అలాగే తెరలనిచ్చారంటే ఆనియన్స్ అనేటివి కొంచెం మెత్తపడతాయండి. ఈలోపు మనం ఇందులోకి యాడ్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని వేసుకొని ఇందులోకి వాటర్ పోసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా శనగపిండి మిశ్రమాన్ని కలుపుకోవడం పూర్తయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద ఉన్నటువంటి ఆనియన్స్ కూడా మెత్తపడి ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చాయి అంటే ఆనియన్స్ మెత్తపడ్డాయని అర్థం అండి. ఇప్పుడు ఇందులోకి కలుపుకుంటూ మనం తయారు చేసుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. శనగపిండిని ఇలా వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుందండి. శనగపిండి వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకొని మీ రుచికి తగ్గట్లుగా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ Bombay chutney అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఎక్కువ చిక్కగా ఉంచుకున్నారంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ గోధుమ పిండి ముద్దలతో పూరీల్ని నూరుకుందామండి. ఇలాగా ఒక ఉండ తీసుకొని దీని మీద కొంచెం గోధుమ పిండిని చల్లుకోండి. ఇప్పుడు చపాతీ రోలర్తో ఇలాగా చిన్నగా ఒత్తుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుకి వెనక్కి తిప్పుకుంటూ అవసరమైతే కొంచెం గోధుమ పిండిని చల్లుకొని గుండ్రంగా చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. పూరీని చాలామంది ఇలాగా పిండిని చల్లుకోకుండా కూడా చేసుకుంటారండి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను చూడండి. పూరీని నూరుకునేటప్పుడు ఇలాగ కొంచెం ఆయిల్ని అద్దుకొని పూరీ షేప్లోకి నూరుకోవాలి. ఇలా పొడి వాడకుండా ఆయిల్ అప్లై చేసుకొని పూరీలు నూరుకోవడం వల్ల మనం పూరీలను ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లోకి పిండి దిగకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఆయిల్ అప్లై చేసుకొని పూరీలను నూరుకొని పక్కన పెట్టుకోండి. పూరీలు నూరుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటిగా పూరీలను ఆయిల్లో యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గెంటితో కొంచెం నొక్కినట్లుగా పూరీలను కలుపుతూ తిప్పుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని పూరీలను వేయించుకోండి, లేదంటే పూరీలు సరిగ్గా పొంగవు. poori యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ కొంచెం గెంటితో నొక్కినట్లుగా కలిపినట్లయితే పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతాయి.
చూస్తున్నారు కదండి, మనం వేసుకునే ప్రతి poori చక్కగా పొంగుతుంది. పూరీలని ఎక్కువసేపు నూనెలో ఉంచారంటే పూరీలు మాడిపోతాయి, తినడానికి కొంచెం మృదువుగా ఉండవు. అంతే అండి, చూస్తున్నారు కదా, హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా పొంగేటటువంటి poori అలాగే Bombay chutney తయారైపోయింది. ఈసారి poori చేసుకునేటప్పుడు మీరు కూడా ఇలా Bombay chutney ట్రై చేయండి. అలాగే పూరీని ఇలా నేను చేసినట్లుగా ట్రై చేయండి, మీకు కూడా చక్కగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.